తిరుపతిజిల్లా గూడూరులో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో సీఎం సహాయ నిధి చెక్కులను గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ పంపిణీ చేశారు. లబ్ధిదారులకు మంజూరైన 26,32,000 రూపాయల విలువైన చెక్కులను ఎమ్మెల్యే అందజేశారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదల వైద్యానికి సీఎం సహాయ నిధి నుండి 75 లక్షల రూపాయలు తీసుకొచ్చామని ఎమ్మెల్యే సునీల్ కుమార్ చెప్పారు. గూడూరు నియోజకవర్గంలోని అనేక మంది పేదల వైద్యం కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు సీఎం సహాయ నిధి నుండి నిధులు మంజూరు చేస్తున్నారని తెలిపారు. ఇంకా ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఉంటే సీఎం సహాయ నిధి కోసం ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో సంప్రదించాలని సునీల్ కుమార్ అన్నారు.
నారా చంద్రబాబు నాయుడు గారు మొత్తం 29 మందికి మన కాన్స్టిట్యున్సీలో 24,32,000 రూపాయల 734 రూపాయలు ఈ యొక్క ముఖ్యమంత్రి సహాయ నిధి కింద ఈరోజు మనం తీసుకురావడం జరిగింది. అందరూ కూడా చెక్కులు డిస్ట్రిబ్యూట్ చేశాము. నేను చెప్పేది ఒకటే, ఈరోజు సునీల్ కుమార్ ఇచ్చినా లేకపోతే మీ లోకల్లో ఇంకో లీడర్ ఇచ్చినా ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు అన్న మాట మాత్రం గుర్తుంచుకోవాలని నేను తెలియజేస్తున్నా. అట్లాగే అందరూ చెప్తున్నా, మీరు కూడా లోకల్ గా ముఖ్యమంత్రి గారి పేరు చెప్పాల్సిన పరిస్థితి ఉంది. అది చెప్పుకోకుండా నేను ఇప్పించాను నేను ఇప్పించానంటే అది అయితే ఇబ్బందికర వాతావరణం. కాబట్టి దయచేసి ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఆయన ఇస్తే ఈరోజు మీకు సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చింది. అంతేకాని నేను చెప్తాను ఆయన చెప్తాను రాలేదని చెప్పి కూడా అందరికీ స్పష్టం చేస్తున్నా. అట్లాగే ఇప్పుడు వరకు కూడా మొత్తం 75,60,617 రూపాయలు మన గూడూరు నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారి సహాయం నుండి తీసుకొచ్చామని చెప్పి కూడా.